స్వర్గీయ వేజళ్ల వెంకట సుబ్బారావు 11వ వర్ధంతి సందర్భంగా ఆయన స్మారక విద్యా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక బీసీ కాలనీలో ఉన్న వేజళ్ల వెంకట సుబ్బారావు స్పెషల్ పురపాలక ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు విద్యా సామాగ్రిని జాతీయ అవార్డు గ్రహీత వేజళ్ల ఉమామహేశ్వర్ అందించారు. పేద వర్గాల పిల్లల విద్యా భవిష్యత్తు కోసం స్కూల్ నిర్మించినట్లు వేజళ్ల ఉమామహేశ్వర్ తెలిపారు. స్వర్గీయ వేజళ్ల వెంకట సుబ్బారావు వ్యవసాయ విస్తరణ అధికారిగా పనిచేసినప్పటికీ విద్యారంగంపై ఉన్న ఆసక్తితో ప్రతి సంవత్సరం పాఠశాల విద్యార్థులకు ఉచిత దుస్తులు, పుస్తకాలు అందించడమే కాకుండా ప్రతిభ పారితోషికాలు అందించేవారని ఈ సందర్భంగా జాతీయ అవార్డు గ్రహీత వేజళ్ల ఉమామహేశ్వర్ చెప్పారు. కోగంటి శివయ్య హైస్కూల్లో సరస్వతి మందిరంను, చెంచు రామానాయుడు హైస్కూల్లో త్రాగునీటి కుళాయిలను ఏర్పాటు చేశారని, వారు మరణించిన తర్వాత వారి స్ఫూర్తితో పేద పిల్లలు విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బీసీ కాలనీ పిల్లల కోసం 2017లో tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో వారి జ్ఞాపకార్థం పురపాలక ప్రాథమిక పాఠశాలను ఏర్పరిచినట్లు ఉమామహేశ్వర్ తెలిపారు. పాఠశాల పునఃప్రారంభమైన నేపథ్యంలో గత సంవత్సరంలో వివిధ తరగతుల్లో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన విద్యార్థులకు అకాడమిక్ అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించారు. బాలల సాహిత్యం పట్ల అవగాహన మరియు నైతిక విలువలు పెంపొందించడానికి విద్యార్థులకు గ్రంథాలయ పుస్తకాలను, పర్యావరణ పరిరక్షణకే ప్లాస్టిక్ వినియోగ అనర్థాలను వివరించి చేతిగుడ్డ సంచులను, ప్రకృతి సమతుల్యతకై మొక్కలను పెంచాలని సూచిస్తూ పిల్లలకు మొక్కలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఓంకార్ ప్రసాద్ బాల్యం ఆహ్లాదకరంగా గడపటానికి చిత్రలేఖనం, ఆటలు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని నాగమణి, ఉపాధ్యాయులు పద్మజ, నాగేంద్రబాబు, విద్యా కమిటీ చైర్మన్ మమత, ట్రస్టు సభ్యులు శ్రీదేవి, బీరా శివరామకృష్ణ, వేజెళ్ల ఝాన్సీ లక్ష్మి, బి ప్రసాద్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు వేజళ్ల వెంకట సుబ్బారావు అంటే మా తండ్రి గారి 11వ వర్ధంతి సందర్భంగా వారి పేరున ఇక్కడ బీసీ కాలనీలో నిర్మించిన ఈ పాఠశాలలోని విద్యార్థులకి పుస్తకాలు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి వ్రాత పుస్తకాలు, కథల పుస్తకాలు, వాళ్ళకి కావాల్సిన విద్యా సామాగ్రి మొత్తం పంపిణీ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని చైతన్యవంతులు చేయటం కోసం, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేయమని పిల్లల్లో ఆ భావాన్ని పెంపొందించడానికి వాళ్ళకి ఈరోజు చేతి గుడ్డ సంచుల్ని పంపిణీ చేయటం, అదేవిధంగా ఇంటింటికి మొక్కలు నాటాలని మన ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మరి ప్రతి పిల్లలకి మొన్న మొక్కలు ఇవ్వటం జరిగింది బడి పండుగ రోజుని. మళ్ళీ ఈరోజు మిగిలిన పిల్లలకు కూడా మొక్కలు ఇవ్వడానికి ఇంటి దగ్గర మొక్కలు పెంచడానికి మొక్కలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి పిల్లవాళ్ళు మొక్కలు పెంచాలి, పర్యావరణ శ్రేయస్సు కోసం మరి మనందరం కృషి చేద్దామని తెలియజేస్తూ మా పాఠశాల పిల్లలు ఇంకా మంచి భవిష్యత్తులో.
ఈ బీసీ కాలనీలో ఒక స్కూలుని నిర్మించాలని తలంపుతో సుమారు తను రిటైర్ అయిన రిటైర్ అయినాక వచ్చిన ఫండ్తో సుమారు 20 లక్షల రూపాయలతో ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేసి విద్యార్థులకి మంచి భవిష్యత్తు కల్పించాలనే తపనతో వారి శ్రేయోభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. ఈరోజు వేజళ్ల వెంకట సుబ్బారావు గారి 11వ వర్ధంతి సందర్భంగా మరో కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ విద్యార్థుల కొరకు కొన్ని బుక్సు, అంటే విద్యార్థులు పనికొచ్చే మోరల్ స్టోరీసు, అట్లానే సుమతి శతకం, వేమన శతకం, అట్లాగే నోట్ పుస్తకాలు, డ్రాయింగ్ పుస్తకాలు, మరియు ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఈ కాలనీలో వాళ్ళ ప్రతి ఇంటికి ఒక గుడ్డ సంచి ఒకటి ఇవ్వడానికి కూడా నిర్ణయించుకుని ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ పాఠశాల శ్రీ భవన నిర్మాణదాత ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినటువంటి శ్రీ వేజెళ్ల ఉమామహేశ్వరరావు సార్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఈ స్కూల్కి ఆయన మాకు దాతగా ఉండడం, ఈ స్కూల్ కట్టించడం అనేది మా పిల్లల యొక్క అదృష్టం. అలాగే మా స్ట్రెంత్ కూడా కొంచెం తగ్గింది. దాన్ని మేము ఇంప్రూవ్ చేసుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాము. మేము ముగ్గురు టీచర్స్ చాలా కష్టపడి పిల్లల్ని పెంచుతామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం సార్. అలాగే మా పిల్లలు కూడా బాగా చదువుకునే పిల్లలే, క్రమశిక్షణతో ఉంటారు.